ఏటా వేసవిలో బీర్ల కొరత ఏర్పడుతుంది ఎండల తీవ్రతను తట్టుకునేందుకు మద్యం ప్రియులు బీర్ల వైపు ముక్కు చూపుతారు సాధారణ రోజుల్లో కంటే ఎండాకాలంలో బీర్ల అమ్మకాలు రెట్టింపు స్థాయిలో ఉంటాయి ఏటా ఫిబ్రవరి వచ్చిందంటే చాలు క్రమంగా బీర్లకు డిమాండ్ పెరుగుతుంది ఏప్రిల్ మే మాసాల్లో బీర్ల కొరత ఏర్పడుతుంది ప్రధానంగా బ్రాండెడ్ బీర్లు దొరక్క బీరు ప్రియులు అల్లాడుతుంటారు రానున్న వేసవిలో ఈ సమస్య తలెత్తకుండా ఎక్సైజ్ శాఖ ముందస్తు జాగ్రత్త తీసుకుంటుంది బీర్ల ఉత్పత్తిని పెంచాలని బేవరేజ్ కంపెనీలపై ఇప్పటి నుంచే ఒత్తిడి పెంచుతుంది రాష్ట్రానికి బీర్లు సరఫరా చేస్తున్న యూనిట్ ఉత్పత్తి పెంచాలని ఎక్సైజ్ శాఖ బేవరేజెస్ విభాగం అధికారులు ఆయా బీర్ల కంపెనీలను ఆదేశించారు సంగారెడ్డి సమీపంలో ఉన్న ఓ బేవరేజెస్ కంపెనీలో నెలకు సుమారు మూడు లక్షల కేసుల నుంచి నాలుగు లక్షల కేసుల బీర్లు ఉత్పత్తి ఉంటుంది ఎక్సైజ్ అధికారుల ఒత్తిడి మేరకు ఈ కంపెనీ తన ఉత్పత్తిని ఏకంగా ఐదు లక్షల కేసులకు పెంచింది ఒక్కో కేసులో పన్నెండు సీసాలు ఉంటాయి మరో మల్టీనేషనల్ బేవరేజెస్ కంపెనీ నెలకు సుమారు ఇరవై ఐదు లక్షల కేసుల బీరు ఉత్పత్తి చేస్తుంది రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకొని ఈ ఉత్పత్తిని సుమారు ముప్పై లక్షల కేసుల వరకు పెంచినట్టు ఎక్సైజ్ వర్గాలు చెబుతున్నాయి లిక్కర్ మాదిరిగా కాకుండా బీర్లకు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది ఉత్పత్తి జరిగిన తేదీ నుంచి ఆరు నెలల వినియోగం జరగాలి బీల డిమాండ్ ను ముందుగా అంచనా వేసి బ్యావరేజెస్ కంపెనీలు ఉత్పత్తిని పెంచుకుంటున్నాయి సాధారణంగా బ్రాండెడ్ బీర్లకు వేసవిలో డిమాండ్ అధికంగా ఉంటుంది ఈ డిమాండ్ ను దృష్టిలో ఉంచుకొని ఉత్పత్తిని పెంచుకుంటున్నాయని ఎక్సైజ్ శాఖ బ్రోవరేజ్ విభాగం అధికారి తెలిపారు సంగారెడ్డి జిల్లాలో ఆరు కంపెనీలకు చెందిన బీర్ల తయారు యూనిట్లు ఉన్నాయి యూబీ కంపెనీకి చెందినవి రెండు కల్స్బర్గ్ క్రౌన్ లీలా సన్స్ ఏబి ఇన్ బేవ్ అనుయూసర్ బుష్ వంటి బ్రీవరేజెస్ కంపెనీలు ఇక్కడ బీర్లు ఉత్పత్తి చేస్తాయి రాష్ట్రం అంతటికి బీర్ల సరఫరా సంగారెడ్డి జిల్లా నుంచి జరుగుతుంది ఇక ఎక్సైజ్ శాఖ గణాంకాల ప్రకారం జిల్లాలో ఉన్న బేవరేజ్ కంపెనీల యూనిట్ల ఉత్పత్తి సామర్థ్యం ఏడాదికి ఆరు వేల ఎనిమిది వందల లక్షల లీటర్లు అయితే ఈ బీళ్ల తయారీకి అవసరమైన నీటి కోసం ఆయా కంపెనీలు ఏకంగా పైప్ లైన్ వేసుకున్నాయి కొన్ని కంపెనీలు నది జలాలే వినియోగిస్తున్నాయి